ఇలాగే ఒక కుటుంబంలో ప్రతిరోజు చక్కటి ఇల్లే ప్రతిరోజు ఆ ఇంట్లో ఆరైతే సాయంత్రం ఆరైతే ఇంట్లో ఉండలేరు ఒకటే ఒక ఆర్తధ్వని ఒకటే ఏడుపు వినపడతా ఉంటుంది ఒకటే భయంకరమైనటువంటి భయంకరమైన పరిస్థితులు అలాంటి పరిస్థితులు ఉంటాయి ఇంట్లో నెమ్మదిగా ఉండలేక ఆరైతే రోడ్డు మీదకి వచ్చి వేసుకొని రోడ్డు మీదే వాళ్ళు డేరాలు దోమతలు కట్టుకొని పడుకునేవాళ్ళు మళ్ళీ తెల్లారి మామూలుగానే ఉండేది అన్ని చోట్లకి వెళ్ళారు ఎక్కడెక్కడికి వెళ్ళి ఏదేదో మంత్రాలు చేసే వాళ్ళని వాళ్ళని కూడా తీసుకొచ్చి పూజలు చేయించి ఎన్ని చేసినాకైనా ఆ పరిస్థితుల నుంచి విడుదల కలగల తర్వాత ఒక రోజున ఇంటి పక్కన వాళ్ళు ఎవరు చెప్తే ఒక శావుకుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి ప్రార్థన చేయించుకొని అయ్యా మా ఇంటికి ఒకసారి ప్రార్థన చేయండి ఆయన ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండగా ఒక స్వరం వినబడుతుంది ఏడుపు పిల్లల ఆర్తధ్వని పిల్లల ఆర్తనాదం వినబడుతుంది వెంటనే బయటకు వచ్చి మీరు ఇంట్లో ఎందుకని లేదు ఏం జరిగిందంటే ఏమున్నాయా సాయంత్రం ఆరోగ్య చాలు భయం ఇక మేము ఇక్కడ ఉండలేము ఎక్కడ రోడ్డు మీద నడి రోడ్డు మీద మా మంచాలు వేసుకుని ఆ దోమలతల్లు కట్టుకుని అక్కడే పడుకుని వాళ్ళు తెల్లారి మామూలుగా వచ్చేస్తుండే వర్షమైనా సరే మేము బయటే ఉంటాం కానీ ఇంట్లోకి రాలేము ఆ ఇంట్లో మేము ఉండలేము అని చెప్తుంటుండ అప్పుడు ఆయన అన్నాడంట ఇంట్లో ఒక చిన్న పిల్లల ఏడు పినపడతాం ఏం జరిగిందంటే జరిగిందంతా చెప్పారు నేను చెప్పాను కదా గడిచిన సారి జరిగిందంతా చెప్తే ఇది ఆ పిల్లాడు పుట్టిన తర్వాత ఆ పిల్లాడిని ఆ పురిట్లోనే చంపేసి తర్వాత మా బిడ్డకి పిల్లడు అని చెప్పాం ఆ మాట చెప్పాం తర్వాత మా అమ్మాయికి వేరే పెళ్లి చేయించి పంపించేసాం ఇదంతా అయిపోయింది కానీ మేము మాత్రం ఇక్కడ సుఖంగా ఉండలేకపోతున్నాం అని నెమ్మది లేదు అని చెప్తున్నారు అప్పుడు వెంటనే వారందరిని మోకరింపజేసి అయ్యా వీరు చేసిన రహస్య పాపాలు వీరు చేసిన దెబ్బతాలు క్షమించండి అని సావుకుడు ప్రార్థన చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ రోజు నుంచి విడుదల కలిగి ఆ ఇంట్లో వాళ్ళు నెమ్మదిగా ఉండగలుగుతున్నారు ఈ రోజుని నీ మాటను మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే మనము మహోన్నతిని చాటున సర్వశక్తిని రెక్కల నీడన ఉండగలిగితే మనకు విశ్రాంతి నెమ్మది మనకు సమాధానం ఆ విధంగా మనం ఎప్పుడు ఆయనతో జీవించేవారిగా మన ఆత్మీయ జీవితం మార్చబడును గాక రహస్య పాపములు తొలగించబడును గాక దేవునికి అవిధేయమైన మనస్సు తొలగించబడును గాక వచ్చే వారం ప్రభు బల్లలో పాలుబొమ్ములు పొందుతాం కదా మనందరము మంచి మనస్సాక్షి కలిగిన వారమై నిర్దోషమైన వారమై నిరపరాధులమై ఆయన ప్రభు బలలో చేయి వేసేవారిగా మార్చబడుతుక ఈ రోజున ఈ జీవితాల్లో నెమ్మది పోవడానికి ఏదో రహస్య పాపం తల్లిదండ్రులకు తెలియకుండా రహస్య పాపాలు పిల్లలకు తెలియకుండా రహస్య పాపాలు ఎన్ని వార్తలు చూడట్లేదండి మనం ఎన్ని వార్తలు మనకు వినడం లేదండి విన వినపడటం లేదు ఎన్నో జీవితాల్లో ఇదిగో వేరే అక్రమంగా కాపురం పెట్టిన దానికి బిడ్డలను చంపేసిన తల్లిదండ్రులు లేరా తల్లిదండ్రులు బరువైపోయారని చెప్పి వాళ్ళు అడ్డొచ్చారు వాళ్ళని చంపేసిన వాళ్ళు లేరు ఎన్ని చూస్తున్నామండి ఈ వార్తలు చెప్పడానికి కాదు కానీ రహస్య పాపాలు తొలగించబడాలి మహోన్నతిని చాటన సర్వశక్తిని నేడన విశ్రమించే వారిగా మన ఆత్మీయ జీవితాలు మార్చబడును గాక అలా మార్చబడితే నిత్య సంతోషం నిత్య నెమ్మది నిత్య జీవం ఆయన సందులు నిత్య సమాధానం మనందరికీ ప్రభు దయచేను గాక అందుకే ప్రభు ప్రతిరోజు మనల్ని చెయ్యి చాచి పిలుస్తున్నాడు రహస్య పాపం మనల్ని వెంటాడుతుందని రహస్య పాపాలు కలవరపెడుతున్నాయని రహస్య పాపాలు ఎక్కడ కూర్చోనివ్వట్లేదు రహస్య పాపాలు ఎక్కడ నిలబడనివ్వట్లేదు అందుకే ఆయన పిలుస్తున్నాడు మహోన్నతిని రెక్కలు నెడగర్రా సర్వోన్నతిని రెక్కలు నడగర నీకు అక్కడ విశ్రాంతి కలుగుతుంది నీకు అక్కడ నెమ్మది కలుగుతుందని ఆ విధంగా రెక్కల నిడలకు వచ్చిన మనము విశ్రాంతి పొందేవనిగా మార్చబడదు ముఖ